జై జై భీమ్ బాబా జై జై భీమ్.
మనం మతోన్మాదం, మరో పక్కన భయంకరమైనటువంటి దోపిడీ, మరో పక్కన ఇష్టానుసారంగా చేసేటువంటి కుల రాజకీయాలు, ఒక పక్కన మత రాజకీయాలు, ప్రాంతీయ పార్టీల ప్రభావం, వివిధ దేశాల్లో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వ్యవస్థ, ఆర్థికమైన వ్యవస్థ, మానవత్వం లేనటువంటి సమాజం. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే అంత భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం. ఒకానొక సందర్భంలో వెనకటి వాళ్ళు వెనకటి వాళ్ళు ఏం చెప్పినా ఏది చేసినా కూడా సత్యం అనేది అవుతుంది. ఈ రోజుల్లో ఏది చెప్పినా ఏది చేసినా తాత్కాలికమైనది అన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అందుకోసమే మనిషిలోని మానవత్వాన్ని ఏ సైంటిస్ట్ కనిపెట్టలేకపోతున్నారు. పైసా పలుకుబడి రాజ్యమేలుతుంది, సాటి వారికి సాయం చేయాలనే మానవత్వపు స్వభావం చచ్చిపోతుంది. పైసా సంపదలో మానవత్వం నలిగిపోతుంది. మానవత్వ ప్రతిరూపం ప్రభుత్వానిదా ప్రతిపక్షానిదా? మదమెక్కిన అహంకారం మానవత్వంతో పాటు మనిషిని కూడా అంతం చేస్తుంది. బరితెగిస్తున్న అహంకారం బలుపెక్కిన మనిషికి నిదర్శనం. సామాన్యుల జీవితాలు నలిగిపోతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అనేకమైన అంశాలు చూసినాం. ఇక్కడ భగవద్గీత, జీసస్, ఖురాన్, ఇక్కడ ఉన్నటువంటి మూడు మతాలు. ఆ మూడు మతాలకు సంబంధించి అనేక మందికి అనేక సందర్భాల్లో ఉపయోగపడ్డటువంటి మతాలు. ఆ మతాల ద్వారా బతికేటువంటి అనేక మంది ఉన్నారు. అనేక కోట్ల మంది ఇలా మతాల పేరు చెప్పుకుని బతికే వాళ్ళు ఉన్నారు. భగవద్గీత కానీ, ఖురాన్ కానీ, బైబుల్ కానీ, ఈ మూడు మతాల సారాంశమే అందరూ సమానం అని చెప్పేటువంటి సారాంశం. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ఆ మూడు అంశాల సారాంశం ఒకటైనప్పటికీ కూడా మానవత్వం మాత్రం ఎవరికి వారే చెయ్యలేనటువంటి పరిస్థితి. ఒక పక్కన అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఖురాన్ను వాడేవాళ్ళు ఖురాన్ను, బైబుల్ వాడే వాళ్ళు బైబుల్, భగవద్గీతను వాడేవాళ్ళు భగవద్గీతను వాడుకుంటూ వాళ్ళ ఇష్టానుసారంగా మత రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి. కానీ మానవత్వం మాత్రం ఎక్కడ కూడా కనిపించదు. మరి నిజంగా దేవుడు అనేటువంటి వ్యక్తి వీళ్ళందరినీ సృష్టించినప్పటికీ మానవత్వం విషయంలో ఎందుకు సమానంగా చూడలేకపోతున్నారు? చాలా బాధాకరం. అందుకోసమే మానవత్వం ఎడిపోతుంది, మంట కలుపుతుంది అన్నటువంటి ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. వ్యాపారాల కోసము, వ్యాసనాల కోసం, సంపాదన కోసం సామాన్య ప్రజల జీవితాలతో చెలగాటలాడుతూ మానవత్వాన్ని చంపుకొని బతుకుతున్న పెద్ద మనుషుల దినదినానికి ఎక్కువైపోతున్నారని డాక్టర్ బరిగెల శివ మండిపడ్డారు. సామాన్యుల బ్రతుకులు జీవన్మరణాల పోట్ల మధ్య జీవితాలు చాలించాల్సిన దుస్థితికి చేరుతూ చేరువైతున్నప్పటికీ అహంకార దుర్బుద్ధితో మానవత్వాన్ని చంపుకొని ప్రజాసేవను ఆటంకాలు పరుస్తుండడమే కాకుండా అడ్డగోలు జీవిత వ్యాధిశైలిలో ప్రదర్శిస్తున్న మానవత్వం లేని మనుషులు సమాజానికి నిరుపయోగం అన్నారు. నిజాయితీ కలిగిన ప్రభుత్వ ఉద్యోగులను వేధింపులకు గురి చేయడానికి ఉన్నతాధికారులు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి అడ్డగోలు వ్యాపారులకు సహకారులుగా మారిపోతున్నారని, తప్పుడు జీవనశైలి కూడా మంచి మానవత్వంతో భాగం అనే రీతిలో నటించే నాయకులు దినదినానికి పెట్టలేకపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది నాయకులు ప్రజాస్వామ్య విలువలకు, మానవత్వ విలువలకు కట్టుబడి పనిచేస్తుంటే వ్యాపారాలకు అలవాటు పడిన నాయకులు లోపల ప్రభుత్వ వ్యవస్థల అధికారులతో సయ్యద్దాలు కూర్చుకొని నిజాయితీగా పనిచేస్తున్న ఉద్యోగులపై కక్ష కడుతున్నారు. అవినీతి పరులపై వందల అభియోగాలు, వందల పత్రికలు రాత్రులు వస్తున్నప్పటికీ వాళ్ళందరినీ భుజాలపై మోస్తున్నట్టుగా నటిస్తున్న ఉన్నతాధికారులు లేకపోలేదన్నారు. మానవత్వం అంటే పై సంపాదన కోణంలో నేటి సమాజం నడుస్తుండడం చాలా బాధాకరం అన్నారు. దర్జాగా పై సంపాదనకు అలవాటు పడుతూ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. డబ్బులు సంచులుకున్న గౌరవ మర్యాదలు అధికారత్వానికి లేకుండా పోతుందన్నారు. పైసలు పెడితే ఎవరికైనా ఎంతటి ఆగైత్యంలోకైనా నెట్టవేయగల సాంకేతిక సమర్థవంతమైన వ్యక్తులు తయారవడం వ్యవస్థల నాశనానికి నంది లాంటిదన్నారు. మానవత్వ ప్రతిరూపం ప్రభుత్వాలదా ప్రతిపక్షాలదా ప్రశ్నించుకోవాల్సిన వ్యక్తిగత బాధ్యత ఆయా నాయకుల జీవన శైలిపై ఆధారపడి ఉంటుందన్నారు. సామాన్య ప్రజలకు అండగా నిలుస్తూ సచ్చి బతికేలా సేవ చేయగలిగిన వాడే నిజమైన నాయకుడు, నిజమైన అధికారిని పేర్కొన్నారు. అసలు దిశలో మానవత్వం మనుషుల కరువైపోవడం సమాజం ప్రజాస్వామ్య భారత రాజ్యాంగం ఘోషిస్తుందన్నారు. బుక్కడు బువ్వ కోసం ప్రాణాలు కోల్పోతున్న సామాన్య ప్రజలకు అండగా నిలవాలనే గొప్ప మానవత్వం కొంతమందికి మాత్రమే కలగదన్నారు. పుండకోరు ముచ్చట్లకు అలవాటు పడిన వాళ్ళు సమాజాన్ని సర్వనాశనం చేస్తూ అన్ని ప్రభుత్వ వ్యవస్థలో పెద్ద మనుషులుగా చలమణి కొనసాగిస్తున్నారు. ప్రశ్నించగా సామాన్యుల వంతు అవుతుండగా సామాన్య సమస్యలు వేయడం కూడా సామాన్యుల వంతే అవుతుందన్నారు. నాయకుల పల్లకిలో మోయడానికి, అధికారాన్ని మోయడానికి పార్టీలో మారే బేకర్ తక్కువ మనుషుల రాజకీయ ముసుగులో ఖద్దరు చొక్కలు ధరించి వ్యవస్థను మరే బేకర్ తక్కువ మనుషుల రాజకీయ ముసుగులో ఖద్దరు చొక్కలు ధరించి వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారన్నారు. చరిత్రకారులను చెప్పుకునే విశ్వాసం తక్కువ మనుషులు ప్రజాసేవను అడ్డుపడుతూ ప్రభుత్వ వ్యవస్థలను వ్యక్తిగత ఆస్తుల రక్షణ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడం సిగ్గుకరం అన్నారు. ముద్దు నిద్రలో ఉన్న వాళ్ళు సామాన్యంగా నిద్రిస్తున్న వాళ్ళను రెప్పపాటులో మేల్కొల్పోవచ్చు, కానీ నటిస్తూ నిద్రపోయే వాళ్ళను భగవంతుడు కూడా లేపలేడన్నాడు. ప్రతి వ్యక్తి గొప్ప వాళ్ళుగా ఎదగలని స్వభావం వ్యక్తిగత మానవత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నారు. నిజ జీవితంలో అద్భుతాలు సాధించగలరంటే ప్రతి వ్యక్తిలో కొండంత మనస్తత్వం దాగి ఉండాలన్నారు. భావోద్వేగాల వేటలో నిరుద్యోగులు డొక్కలు మార్చుకొని కష్టపడి చదువుకుంటూ సిద్ధపడుతుంటే రాజకీయ రంగులు మారుస్తున్న నాయకులు చదువులను ఆటంకపరుస్తూ రాజకీయ రొంపెలు దింపే ప్రయత్నాలు చేస్తున్నారు. నిజాయితీ కలిగిన మానవత్వం బయటపడాలంటే ఏ నాయకుడైనా, ఏ అధికారైనా, ఏ ఉద్యోగైనా, ఎందరు మహోన్నతమైన వ్యక్తులైనా ప్రతిరోజు అవలంబిస్తున్న దినచర్యను వ్యక్తిగత మనస్సాక్షికి జవాబుదారం చూపించుకుంటూ స్వహస్తాలతో లిఖితపూర్వకంగా వ్యక్తిగత డైరీలతో రాసుకోగలన్నారు. అదే తరహాలో ప్రభుత్వ వ్యవస్థలని ఉన్నతాధికారులు అవలంబిస్తున్న విధి విధానాలు ప్రతిరోజు నివేదికల రూపం ప్రభుత్వాలకు తెలపాలన్నారు. ఆస్తుల సంపాదన ప్రధానంగా పెట్టుకొని వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్న అధికారులు ప్రభుత్వ పెద్దల ముందు, ప్రభుత్వ ముఖ్య నేతల ముందు కవింపైన కమనీయమైన నటన ప్రదర్శన చేస్తున్నారు. మానవత్వాన్ని మర్చిపోయి చిల్లర అరెస్టులతో వ్యవస్థలను ఆగం చేసేటువంటి నేపథ్యం ఉంది. ఇక్కడ ఎంత దారుణం అంటే ఒక ఒకడు భగవద్గీత భగవద్గీత పేరు చెప్తారు, ఇంకోడు బైబిల్ పేరు చెప్తారు, ఇంకోడు అక్కడ ఖురాన్ పేరు చెప్తారు. వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ వాళ్ళ పేర్లు వాడుకొని రాజకీయం చేస్తూ ఇష్టానుసారంగా చేస్తూ అక్కడ ఏ సామాజిక వర్గం అంటే ఆ సామాజిక వర్గాలను బ్లాక్మెయిల్ చేస్తూ మిగతా సామాజిక వర్గాలను బ్లాక్మెయిల్ చేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రోజు రోజుకు పెరిగిపోతుంది. ఒక పక్కన డబ్బులను ఇష్టానుసారంగా గుంజుకుంటూ ఇవాళ ఎంత దారుణం అంటే చాలా బాధ. మంట మానవత్వం అనేది నిజంగా మంట కలిసిపోయింది. ఒక పక్కన ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయంటే రాబోయే రోజులు ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం చూస్తున్నాం.